Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఒక 3 వార్తలు చూసిన తర్వాత ఇది ఎందుకో మాట్లాడాలనిపించిందండి. ఆ 3 వార్తల్లో ముఖ్యంగా తీసుకోవాల్సింది ఫస్ట్ ఏంటంటే, భార్యని హత్య చేశాడు అని చెప్పి భర్తకి శిక్ష వేశారు. ఏడాదిన్నర పాటు జైల్లో ఉన్నాడు. జైల్లో ఉన్న తర్వాత షాక్ ఏంటంటే భార్య తిరిగి వచ్చింది. నమ్మలేదు కదా, నేను కూడా నమ్మలేకపోయాను. వార్త చూసి డీటెయిల్స్లోకి వెళ్ళి చెక్ చేసుకున్న తర్వాత నేను కూడా నమ్మలేకపోయాను. హత్య చేసినటువంటి భార్య సడన్గా తిరిగి వచ్చేసిన తర్వాత ఇప్పుడు అతను కోర్టులో పిటిషన్ వేశాడు. ఏంటంటే, నాకు 5 కోట్ల రూపాయలు చెల్లించండి, నేను చెయ్యని తప్పుకి పోలీసులు మిగతా వాళ్ళు కలిసి ఈ విధంగా చేశారు అని చెప్పి సోషల్ మీడియాలోనే చూడడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఒక పాయింట్ని 20 నెలల శిక్ష అనంతరం భార్య బతికొచ్చేసింది. మరి ఇక్కడ చనిపోయింది ఎవరు, ఆ హత్య కేసు డీటెయిల్స్ మనకి తెలియదు, తీసుకెళ్ళి వేసేశారు. ఇది 2020 సంవత్సరంలో మైసూర్లో జరిగింది. అది ఒక ఘటన. మొన్న మధ్యన తెనాలి పర్యటనలో జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి కేసుల గురించి, అంటే నిన్న కూడా వచ్చింది. నిన్న పీవీఆర్కే ప్రసాద్ గారికి సంబంధించి అవినీతి అస్త్రం వీడియోలో కింద చాలామంది కామెంట్లు పెడుతూ ఏంటంటే, మరి ఆయనకి ఇన్స్పిరేషన్గా, పీవీఆర్కే ప్రసాద్ గారికి ఇన్స్పిరేషన్గా ఉండి అవినీతి మీద చేయాల్సినటువంటి చంద్రబాబు మరి 23 కేసుల్లోనూ 24 కేసుల్లో స్టే ఎందుకు తెచ్చుకున్నాడు అని చెప్పి నేను ఎవరో కామెంట్ పెట్టారు. సరే, అది కూడా అయింది. సో ఇమీడియట్గా ఇంకొక వార్త చూసేసరికి వచ్చింది ఏంటంటే, మళ్ళీ డిశ్చార్జ్ పిటిషన్లు, జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాస్తుల కేసులు ఏవైతే ఉన్నాయో వాటిల్లో డిశ్చార్జ్ పిటిషన్లు. ఈ డిశ్చార్జ్ పిటిషన్లు కలుపుకుంటే మరి ఇప్పటివరకు మరి ఎంత అయిందనేది, ఎందుకంటే ఎవ్రీ వీక్ ఏదో ఒక కేసులో ఒక విచారణకు అనేది రావడం, వాదనలు జరుగుతూ ఉండడం, దాంట్లో డిశ్చార్జ్ పిటిషన్లు మిగతా నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేస్తూ వెళ్తున్నారు. దాదాపు జూన్ 6వ తేదీకి ఉన్నటువంటి లిస్ట్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి కేసుల్లో ఆయన మీద ఉన్నటువంటి 7 ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసులు, అలాగే 11 సిబిఐ కేసులతో సహా మొత్తం 32 కేసులు ఉన్నాయి. ఇవి కాకుండా ఇప్పుడు నమోదైతే ఇవి వేరేవి, స్టేట్ లెవెల్లో, సెంట్రల్ లెవెల్లో ఉన్నటువంటి కేసులు అయితే ఇవి. వీటిల్లో మొత్తం ఇప్పటివరకు వేసినటువంటి డిశ్చార్జ్ పిటిషన్ల సంఖ్య జూన్ 6వ తేదీ నాటికి 3452. సో నిన్న వేసినటువంటి దానికి మొత్తం అన్ని కలుపుకుంటే అట్లీస్ట్ ఒక 3500 పైచిలుకు డిశ్చార్జ్ పిటిషన్ నమోదై ఉండొచ్చు అన్నటువంటి అభిప్రాయాన్ని చాలామంది వ్యక్తపరుస్తున్నారు. 13 ఏళ్ళు అయింది ఈ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సిబిఐ కేసులు పెట్టి 16 నెలల పాటు జైల్లో ఉండి వచ్చి అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రిగా నేను కోర్టుకి కూడా వెళ్ళి ఇలా అవుతుంది కాబట్టి నాకు ఎగ్జామ్షన్ ఇవ్వండి, నా తరఫున లాయర్ వస్తారు అని చెప్పాను. ఇంకొక పాయింట్ కూడా మర్చిపోయాను. మొన్న జడ్జి గారు హాస్యం ఆడారు. అనేక మంది ఫ్రాడ్స్టర్స్ తరఫున వాదించేది మీరే కదా, you are the fraudsters of fraudsters counsels అని చెప్పి ముకుల్ రోహత్గి అలాగే సిద్ధార్థ్ లూథ్రా వీళ్ళ మీద జడ్జి విక్రమ్నాథ్ గారు కామెంట్ చేశారు. అది కూడా ఈ వార్తను తీసుకోవడానికి దోహదపడింది అనమాట. ఇందులో జోక్ ఏంటంటే, ఒక కేసును విచారించడానికి ఇవన్నీ కూడా ఒక ఘటనే, అక్రమాస్తులు అనేటువంటిది. దీని ఘాటను కట్టి ఇప్పటి వరకు ఇందులో మారినటువంటి జడ్జిలు ఎంతమందో తెలుసా? 6. ఐదో జడ్జి గారు పూర్తిగా కేసులు అన్నీ కూడా విన్నారు, అంతా అయిపోయింది. ఇంకొక 2 రోజుల్లో తీర్పు ఇవ్వాలి, ఇంకొక 2 రోజుల్లో తీర్పు ఇవ్వాలి. తీర్పు ఇవ్వాలి అన్న దగ్గర అనారోగ్య కారణాలతోటి ఆయన పదవికి రాజీనామా చేశారనో లేదంటే రిటైర్మెంట్ అయితే తీసుకున్నారనో ఇవన్నీ అనుకుంటే పొరపాటు పడినట్టే. అనారోగ్య కారణాలతోటి బదిలీ మీద వెళ్ళారు. అనారోగ్య కారణాలు ఉంది అంటే సెలవు పెడతారు ఎవరైనా. లేదు మన ఉపరాష్ట్రపతి ధన్కర్ గారు, మాజీ ఉపరాష్ట్రపతి, ఆయన చేసినట్టుగా రిజైన్ చేస్తారు. రిజైన్ చేసేసి పదవి విరమణ చేసేసి వెళ్ళి రెస్ట్ తీసుకుంటారు అనారోగ్య కారణాలతోటి. మరి బదిలీ అవ్వడం ఏంటి? బదిలీ అయినా అక్కడికి కూడా వెళ్ళి ఏదో కోర్టులో పనిచేయాల్సిందే కదా, రెస్ట్ తీసుకోవడానికైతే లేదు కదా. ఇక్కడ సిబిఐ కోర్టులో కాకపోతే ఢిల్లీ సిబిఐ కోర్టుకో, లేదంటే తెలంగాణ సిబిఐ కోర్టుకో, లేదా ఏపీ సిబిఐ కోర్టుకో, లేదంటే తమిళనాడు సిబిఐ కోర్టుకో ఎక్కడొక్కడికి కొలీజియం ఆయన బదిలీ చేస్తుంది. బట్ అనారోగ్య కారణాలు ఉన్నప్పుడు బదిలీ చేసినా అక్కడికి వెళ్ళి పని చేయాలి, రెస్ట్ తీసుకుంటానంటే కుదరదు కదా. దానికి అర్థం ఏంటనేది ఇప్పటికీ ఎవరు కనుక్కోలేకపోయారు. అది ఒకటి. ఇక ఆరో జడ్జి గారు వచ్చారు. ఆరో జడ్జి గారు దాదాపు ఏడాది కాలంగా వాదనలు వింటూ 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 ఉన్నారు. మళ్ళీ మొదటి నుంచి అనమాట అన్నీ వింటూ మళ్ళీ డిశ్చార్జ్ పిటిషన్లు ప్రతిదీ 3500 డిశ్చార్జ్ పిటిషన్లు ఏవైతే ఉన్నాయో, ఈ డిశ్చార్జ్ పిటిషన్ అంటే ఏంటి? ఇందులో ఈ కేసులో నాకు ఎటువంటి సంబంధం లేదు, నా ప్రమేయం ఏది లేదు, అందువల్ల డిశ్చార్జ్ చేయాలి అని చెప్పి పిటిషన్, అది ఒకటి. తర్వాత క్వాష్ పిటిషన్లు, మొత్తాన్ని కేసు క్వాష్ చేయండి, ఇందులో మాకు ఎటువంటి సంబంధం లేదు, ఎవరో తీసుకున్న నిర్ణయాల్లో మమ్మల్ని ఎలా నిందితులుగా చేరుస్తారు అంటూ ఇలాగ మొత్తం 3500 పిటిషన్లు దీంట్లో వేయడం జరిగింది. ఇవన్నీ మరి వరల్డ్ రికార్డ్స్ కాదా? అంటే ఇక్కడ వింతలు విచిత్రాలు అన్నీ దీంట్లోనే. మరి ఎవరి అపనహస్తాలు ఉన్నాయో, ఎవరి అద్భుతమైనటువంటి లాలన ప్రేమ ఆప్యాయత ఉన్నాయో మరి తెలియట్లేదు. కానీ న్యాయ వ్యవస్థలో చూసినప్పుడు ఇందాక అనుకున్నటువంటి కేసే ముఖ్యంగా గతంలో కూడా చాలాసార్లు మనం వ్యాఖ్యానించాం. ఏమని? సామాన్యుడికి డబ్బున్నవాడికి ఈ రెండు కేసులే, పరపతి ఉన్నవాడికి పరపతి లేనివాడికి న్యాయం వేరేలా ఉంటుంది. అందరికీ న్యాయం సమానమైన అంటే డెఫినెట్గా సమానం కాదు. ఏ వ్యవస్థకు తగ్గట్టుగా ఆ వ్యవస్థల్లో అంతా ముందుకు వెళ్తుంది అని అనుకున్నాం. ఎందుకంటే ఎగ్జాంపుల్ ఇందాక నేను చెప్పినట్టుగా మైసూర్లో జరిగినటువంటి ఘటన, హత్య చేసిన కేసులో శిక్ష విధించేశారు గౌరవ కోర్టు వారు, పోలీసులు ప్రొడ్యూస్ చేశారు ఆధారాలు. కానీ 20 నెలల తర్వాత ఎవరైతే చనిపోయారు అనుకున్నారో, హత్య చేయబడింది అనుకున్నారో ఆ భార్య బయటకు వచ్చింది తిరిగి, నన్ను ఎక్కడ హత్య చేశారు, ఇది లేదు అని. మరి అందులో ఉన్నటువంటి కాన్స్పిరసీ ఏంటో తెలీదు. అక్కడ 20 నెలల పాటు అన్యాయంగా లోపల పెట్టారు. ఇక్కడ చూస్తేనేమో ఆస్తులు ఇవన్నీ కూడా, దీనికి తెలుగుదేశం పార్టీ కూడా చేసినటువంటి ఆరోపణల్లో మేబీ 1 or 2 acceptable ఉన్నాయేమో కానీ మరి దీన్ని ఎలా తీసుకోవాలో తెలియట్లేదు. మొత్తం జూన్ 6వ తేదీన వాళ్ళు చేసినటువంటి తెనాలి పర్యటనలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం, చంద్రబాబు నాయుడు మీద 21 కేసులు ఉండడం, ఇవన్నీ చెప్పిన తర్వాత 3452 వాయిదాలతో ప్రపంచ రికార్డు నెలకొల్పారు జగన్మోహన్ రెడ్డి గారు. 7 ఈడీ, 11 సిబిఐ కేసులున్నాయి. ఈ కేసుల్లో వాదించేందుకు న్యాయవాదులకి గంటకి 12 నుంచి 25 లక్షల రూపాయల చొప్పున ఫీజు చెల్లిస్తారు. అలాగే రాజ్యసభ సీట్లు కూడా ఇస్తారు. లీగల్ ఫీజుల కోసం జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు 6,904 కోట్లు ఖర్చు పెట్టారు అంటూ ఆరోపణ చేశారు. ఈ 6,904 కోట్లు ఖర్చు పెట్టారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు IT returns, వాళ్ళ కంపెనీలకు సంబంధించిన IT returns, వాళ్ళ కుటుంబ సభ్యుల IT returns అన్నీ పరిశీలిస్తారు. అండ్ పేమెంట్స్ చేసినటువంటి బ్యాంకు, ఎవరైతే లాయర్లు వాదిస్తూ వచ్చారో గంటకు తగ్గ ఫీజు వాళ్ళు ఏ విధంగా తీసుకున్నారో వాళ్ళ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. 6,904 కోట్ల రూపాయలు ఓన్లీ లీగల్ ఫీజు కింద తీసుకున్నారు 13 ఏళ్లలో అంటే సంవత్సరానికి ఎంత ఆదాయం ఉండాలండి? సగటున ఒక 500 కోట్లు, 12 లక్షలు, 6, 13 సంవత్సరాలు, 13 ఐదులు లేదా 13,000 కోట్లు అంటే సంవత్సరానికి దాన్ని తగ్గించుకుంటే 6,000 కోట్లు అయింది కాబట్టి అలాగా అట్లీస్ట్ ఒక 200 కోట్లు 300 కోట్లు ఉంటుందిగా సంవత్సరానికి. మరి 300 కోట్ల మీద 30% వాటా కట్టాల్సిందే, ఇన్కమ్ ఇలా వచ్చింది కాబట్టి అని. లేదు మిగతా వాళ్ళని మెయింటైన్ చేసాము, ఇది చేసాము, ఎలా అనుకున్నా కానీ కోట్లలో కట్టి తీరాల్సిందే. మరి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమైనా చూస్తూ ఊరుకుంటారా ఇటువంటి ఆరోపణల మీద? అది ఒక పాయింట్. సో ఈ ఒక్క పర్టికులర్ దాంట్లోనే 12-15 లక్షలు ఫీజు ఇచ్చారు అంటే ఓకే, కోట్లలో ఫీజు తీసుకుంటున్నారు కదా మీరు ఫ్రాడ్స్టర్స్ కానీ కౌన్సిల్స్ వాళ్ళ మీద హాస్యాస్పదంగా స్పందించారు జడ్జి విక్రమ్నాథ్ గారు. మరి ఆ లెక్కన వేసుకున్నా కూడా మరి ఏమవుతుంది ఇదంతా? అనారోగ్య కారణాలతో జడ్జి గారు బదిలీ అవుతారు, డిశ్చార్జ్ పిటిషన్లు రోజు కూడా దాఖలవుతాయి, జడ్జిలు మారుతున్నారు. మరి ఇక్కడ ఇందులో న్యాయ వ్యవస్థ చేసింది ఏముంది? మరి చాలా అట్టహాసంగా ప్రకటించారు కదా, ఇంకేముంది, 9 నెలల్లో కూడా మేము మొత్తం అన్ని ప్రజాప్రతినిధుల మీద ఉన్నటువంటి కేసులు మాఫీ చేసేస్తాం, మాఫీ ఇన్ the sense వాటిని పరిష్కరిస్తామని, క్షమించాలి పొరపాటుకి, మాఫీ కాదు, వాటిని పరిష్కరిస్తాము, విచారణ మొత్తం పూర్తి చేస్తాము. కానీ ఇప్పటికీ ట్రయల్కి కూడా రాలేదు, ఇవన్నీ ఇంకా విచారణ లెవెల్లోనే ఉన్నాయి. డిశ్చార్జ్ పిటిషన్లని ఇందులో మాకు లేదని, అలాగే యాబ్సెంట్ పిటిషన్స్ ఇవన్నీ పడుతున్నాయి. విదేశాలకు వెళ్తున్నారు, జనజీవనంలో కలుస్తున్నారు, ప్రశాంతంగా జీవనం వెళ్ళిపోతుంది. ఎక్కడికక్కడ రాజకీయ పరిణామాలు, రాష్ట్ర పరిస్థితులు మారిపోతున్నాయి, ఏకంగా తీసుకునే నిర్ణయాలకి రాజకీయాలు మారిపోతున్నాయి. బట్ న్యాయం దగ్గరకు వచ్చేసరికి నో కామెంట్స్. మరి ఏం జరుగుతోంది దీంట్లో? సమాధానం ఎవరైనా చెప్పగలరా? ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన కేసులే కాదు, మిగతా వాళ్ళ కేసులు కూడా ఎక్కడికక్కడ కావాలంటే జైలుకి వెళ్తారు, లేదంటే బెయిల్ మీద బయటకు వస్తారు. వాస్తవానికి ఆ కేసులన్నీ మనకి డాష్ బోర్డులో లిస్టులో కనిపిస్తూ ఉంటాయి తప్ప న్యాయం దగ్గరకు వచ్చేసరికి శిక్ష పడుతుంది అనేసరికి మాత్రం ఎక్కడా పడదు, ఎక్కడా పడట్లేదు. అవకతవకలు, ఆర్థిక అవకతవకలు, రాష్ట్ర ఖజానాకి నష్టం, తర్వాత అత్యంత తీవ్రమైనటువంటి ఆర్థిక నేరాలు అని, ఆర్థిక ఉగ్రవాది అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ట్యాగ్ వేశారు కదా. మరి ఎందుకని 13 ఏళ్ల పాటు ఇంకా సాగుతూ ఉంటే న్యాయ వ్యవస్థ కోరలు ఎలాంటివి అంటే ఎంత పటిష్టంగా ఉంటాయి, ఎంత మూలాల్లోకి వెళ్ళి పట్టుకుంటుంది అంటే ఎలివేషన్లు ఇచ్చుకుంటాం కదా మనం, చాలామంది పెద్దలు కూడా చెప్తారు కదా. మరి ఎందుకని దీంట్లో ఆ కోరలు విడిచిపెట్టబడ్డాయి, లేదు స్తబ్దుగా ఉండిపోయాయి అనేటువంటిదే ఇక్కడ ప్రశ్న. 13 ఏళ్ళు 3500 డిశ్చార్జ్ పిటిషన్లు, 6 జడ్జీలు, కానీ ఒక్క కేసు కూడా ఇప్పటికీ తెమలలేదు. సోషల్ మీడియాలో కామెంట్ పెట్టారు అనగానే ఇమీడియట్గా శిక్ష వేసేయండి, ఈ రకమైనటువంటిది నడుస్తోంది. తప్పుడు కేసులు, సుప్రీంకోర్టు వారు కూడా పొరపాట్లు చేస్తారేమో, మేము కూడా మనుషులమే కదా, మా దగ్గర కూడా పొరపాట్లు జరుగుతాయి. డబుల్ మర్డర్ కేసులో బెయిల్ పిటిషన్, ముందస్తు బెయిల్కి వచ్చిన దాని మీద మొన్న చేసినటువంటి వ్యాఖ్య సుప్రీంకోర్టులో. ఇప్పుడు చెప్పండి, న్యాయం అనే దానికి సరైనటువంటి నిర్వచనం. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.